ఆ పబ్లిక్ ఇప్పుడు మా రాముల తాత చేయాలి కదా, మరి పెద్ద మనిషి ఎక్కడ పొంకనాలు కొడుతున్నాడో అరుసుకునోద్దాం పాన్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
విభూతి సామికే, విభూతి సామికే.
సై సై సామి సామి రంగ సామి,
సై సై సామి సామి రంగ సామి,
సై సై సామి సామి రంగ సామి.
సై సై సామి సామి రంగ సామి.
బతుకులారా, నేను చెప్పేది జాగ్రత్తగా ఆలోచించుర్రి. మనిషి జన్మ అనేది వచ్చి అల్లా తప్పది అలకదక్కువది కాదు, మహత్తరమైనటువంటి జన్మ. ఈ జన్మను అందరూ ఆస్వాదించాలి, అందరూ మంచిగా కాపాడుకోవాలి.
అగో మా తాత చేయాలకు గీ నీతి సూక్తుల బాబా ఎవలబ్బా? ఓ ఎవలయ్యా నువ్వు?
ఆ భక్తులారా, అగో చూసిర్రా, అది నా మనవరాలు. దానికి ఎప్పటికీ నోటు దురుసు బాగుంటది. ఆ నోటి దురుసుతోటే ప్రతిరోజు నాతోటి తిట్ట తింటా అంటది. అందుకోసమే మీకు నేను చెప్పబోయేది ఏంటంటే, అహంకారం అనేది మనిషికి ఎప్పటికీ అక్కరకు రాదు. దాన్ని అణుసుకున్నప్పుడే ఆనందమైన జీవితం మన సొంతమైతుంది. ఆ ఏసుకోర్రి.
సై సై సామి సామి రంగ సామి,
సై సై సామి సామి రంగ.
ఈ తలతిక కథలకు ఏం తక్కువ లేదు గాని ఇంతకు తమరు గీ అంగడి ఎందుకు ముంగటేసుకున్నారో సెలవిస్తారా తాతగారు?
చూడు బాలిక, నల్లనివన్నీ నీళ్లు కాదు, తెల్లనివన్నీ పాలు కాదు. అట్లా అని నువ్వు చూస్తున్న నేను నేను అసలే కాదు. నరులారా, మీరు కూడా జాగ్రత్తగా ఆలకించండి. పుట్టుటయు నిజము, గిట్టుటయు నిజము. నట్ట నడమ ఈ పనులన్నీ ఒక పెద్ద నాటకము.
విభూతి సాయికి.
ఈ నాటకాలలో నీదో నాటకం ఉన్నదన్న విషయాన్ని యాది మర్చితిరా సామి?
ఆ బతుకులారా, ఇటువంటి తలకు మాసిన ఎతుకులతోటి మనం సంభాషించడం కూడా మన సమయం వృధా అవుతుంది. కాబట్టి ఇప్పుడు నేను చేయబోయే కార్యక్రమం ఏంటంటే, మీ అందరికీ నేను ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేయబోతాను. సరేనా? రెడీ.
అబ్బా బాబా మనకు ప్రసాదం ఇస్తాడంటే తీయటి తీయటి లడ్డూలు ఇస్తాడు కావచ్చు.
అబ్బా
ఓ తమ్మి, మా ముసలోడు మహా పీసినారి, సాములోరు ప్రసాదం అని చెప్పి ఏ విభూదో కుంకుమో పసుపో చేతులు పెడతాడు చూడుండ్రి.
బతుకులారా, ఇదిగోండి ఈ ప్రసాదాన్ని స్వీకరించండి.
అగో ఏంది సామి, ప్రసాదం అంటే లడ్డు చక్కెర పొంగలో ఇస్తావు అనుకుంటే గీ మొక్కలు ఇస్తాను. గీ మొక్కలు మేము ఏం చేసుకోవాలి?
చూడు నాయన, ప్రసాదం తింటే తెల్లారే వరకు అరుగుతుంది. అదే ఈ మొక్కను బాతితే పెరుగుతుంది.
వా, ఏమన్నా చెప్పినావా తాత? ఇగో గీ పనితోని నీకు వందకు వంద మార్కులు ఎత్తున పోయిగా.
ఓ సామి, సామి అంటే మంత్రించిన విభూదో మంత్రించిన ప్రసాదమో పెట్టాలి. గీ చెట్లు ఇస్తాను, గీ చెట్లు మేము ఏం చేసుకోవాలి సామి?
ఎక్క చెప్పనుకో చంపుతా. శాంతి శాంతి. అరే ప్రసాదం పెడితే ఇవాళ తింటారు, రేపు పొద్దుటి వరకు ఇది పడితే పోతుందిరా. అదే ఈ మొక్కను తీసుకుపోయి మీరు పాతుకున్నారు అనుకో, ప్రతి సంవత్సరం ప్రసాదం లాంటి ఫలాలను మీకు అందిస్తా అంటది. అందుకే ఈ మొక్కను స్వీకరించారా. అరే స్వీకరించారా.
అవును, మా తాత అన్నది ముమ్మాటికి నిజం. ఇట్లనే ప్రతి స్వామీజీ ఆలోచించి మొక్కల పంపిణీ మొదలు పెడితే ప్రపంచమంతా పచ్చదనం పెరిగి కాలుష్యం కూడా ఖతమవుతుంది.
అరే ఓ లేకిడోడా, ప్రతిసారి మొక్క నాకెందుకు నాకెందుకు అని నువ్వు అన్నప్పుడల్లా నాకు మస్తు బాధ అనిపిస్తుందిరా. ఈ చెట్ల గురించి మీకేమెరకరా? ఈ చెట్టు గొప్పతనం మీకు ఎరికేనారా? బతికినన్ని నాళ్ళు ఫలములిచ్చుటే కాదు, చచ్చి కూడా చీల్చి ఇచ్చు తనువు, త్యాగ భావమునకు తరువులే గురువులు, లలిత సుగుణ జాల తెలుగు బాల. అంటే అర్థమైందో ఎరికేనా? ఈ మొక్క బతికినన్ని నాళ్ళు మనకు ప్రసాదం లాంటి ఫలాలను ఇత్తా అంటే, అదే ఇది చచ్చిపోయిన తర్వాత దాని శరీరాన్ని చీల్చి మన పొయ్యి కిందికి కట్టెలై మంటనిత్తా అంటే. త్యాగ భావాన్ని, త్యాగ గుణాన్ని నేర్చుకోవాలంటే ఒక చెట్టును చూసే నేర్చుకోవాలరా. అంత గొప్ప చెట్లురా ఈ చెట్లు. ఇటువంటి చెట్టును వద్దంటావురా లేఖిడోడా.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, నువ్వు చెప్పినట్టు చెట్టు యొక్క గొప్పతనం ఎంత చెప్పినా తక్కువేనే తాత. అందుకే కావచ్చు పంజాబ్లున్న ఓ సాములోరు గిట్లనే తన దగ్గరకు వచ్చిన భక్తులకు మొక్కలను వంచి ప్రకృతి మీద తనకున్న ప్రేమను తెలిపిండు.
ఆయన ఒక్కడే కాదు పిల్ల, ప్రపంచకం మీద ఉన్నటువంటి అన్ని మతాల గురువులు, బాబాలు, స్వామీజీలు, పీఠాధిపతులు ఎవ్వలైనా తమ వద్దకు వచ్చేటువంటి భక్తులందరికీ ఈ మొక్కల్నే ప్రసాదంగా ఇయ్యాలి. ఆ మొక్కలను తీసుకుపోయి పాతండి, వాటి నుండి వచ్చేటువంటి ఫలాలను ప్రతి సంవత్సరం మీరు ప్రసాదంగా స్వీకరించండి అని చెప్పాలి. అంతేకాకుండా ఈ మొక్కలు పెరిగి పెద్ద అయిన తర్వాత వాటి నుండి వచ్చేటువంటి స్వచ్ఛమైన గాలితోటి ప్రపంచం కూడా మంచిగా, వాతావరణం మంచిగా అయిపోతుంది.
స్వామి స్వామి ధన్యవాదాలు స్వామి. ఇన్ని రోజులు నాకు ఈ ముచ్చట తెలియదు స్వామి.
అవునే తాత, నువ్వన్నట్టు మొక్కనే దైవంగా భావించి పెంచితే అది పెరిగి పెద్దదై పండ్లనిత్తది, ప్రాణవాయువునిత్తది.
చూడండి బతుకులారా, మన పూర్వీకులు వేప చెట్టు లోపట దుర్గమ్మ తల్లిని కొలుచుకున్నారు, చింత చెట్టు లోపట ఎల్లమ్మ తల్లిని మొక్కుకున్నారు, మారేడు చెట్టు లోపట పరమేశ్వరుణ్ణి ప్రార్థించిళ్ళు. ఇట్లా చెప్పుకుంటా పోతే చెట్టు లోపట, ప్రతి చెట్టు లోపట పరమేశ్వరుడు భగవంతుడు ఉన్నాడు అనేది ఒక నమ్మకం. అందుకే ఈ మొక్కను తీసుకెళ్ళండి, పాతండి, ప్రపంచమంతా కూడా ఆయురారోగ్యాలను ఆయుష్లను పెంచండి. సరేనా? పట్టు.
అబ్బా, చక్కనైన ముచ్చట చెప్పినవే తాత. చెట్టు ప్రత్యక్ష దైవం అనేది నువ్వు చెప్పింది విన్నాక ఇంకా వందకు వంద శాతం కరెక్ట్ అనిపిస్తున్నది. నేను కూడా రేపు పొద్దుగల ఓ మొక్కను కొనుకొచ్చి పాతుతా.
ఓహో, ఇటువంటి శుద్ధ పూస మాటలకు మంచిగానే ఇనుకుంటే చెవులు ఊపుతా అంటావు. అటెంక ఓ మొక్క నాటుకుంటే సెల్ఫిస్ట్ ఫోటో దిగి దాన్ని తీసుకుపోయి వాటర్ సప్పులలో, ఇన్స్టాగ్రామ్లలో, పాస్ పుస్తకాలలో పెడతారు. ఇక అవి చూసినాక ఓ నలుగురు అబ్బా మస్తు మంచి పని చేసినావు అనగానే బుస్సు నొబ్బుతారు. అంతేనా ఇక నువ్వు చేసే పని?
అగో అంతేనా అంటే ఇంకేం చేయమంటున్నావే?
మళ్ళీ ఏం చేయమంటారు అని అంటే మరి గువ్వ వలుగుతుంది మాసిన మొక్కందాన. మొన్న గ్రామ పంచాయతీలు వచ్చి మీ ఇంటి ముంగట మొక్క నాటిపోతే దాన్ని మేకలు మేస్తా అంటే ఏం చేసినావు నువ్వు? ఓ ఫోటో తీసి దాన్ని వాటర్ సప్ గ్రూపులలో పెట్టినావు. మొన్నటికి మొన్న ఎండాకాలంలో నీళ్లు లేక మొక్క ఎండిపోతా అంటే ఏం చేసినావు? దాన్ని ఫోటో తీసి వాటర్ సప్ గ్రూపులలో పెట్టి దాని కింద ఓ కొటేసాను, గ్రామ పంచాయతీ సిబ్బంది మొక్క నాటారు, నీళ్లు పోసుడు మరిచారు అని రాసినావు. ఇదేనా నీ కథ?
మరి ఆ చెట్టు పెట్టినప్పుడు వాటిని కాపాడే బాధ్యత గ్రామ పంచాయతీ సిబ్బంది కాదా?
అదే చెట్టు నీ ఇంటి ముంగటనే ఉన్నది కదా, దానికి నీళ్లు పోసి కాపాడుకోవాల్సిన బాధ్యత నీకు లేదా? ఎక్క గుద్దు గుద్దుతే ముంగటి పండ్లని రావాలని ముంగిస ముఖంలో చెప్పు. ఇంకా నువ్వు మనిషి అని చెప్తావు, నీదో బతకని బతుకుతావా? చెట్టుకు నీళ్ళు పోసే తెలివి లేదు కానీ లేకి ద్వారా ఫోటోలు తీసి ఇంకా ఇన్స్టాగ్రామ్లలో పెడతాను అని ఇంకా నువ్వు ఇక్కడ నీతి నువ్వు ఇక్కడ మీకు.
వామ్మో, ఇంకా కాసేపు ఇట్లనే ఉండేది ఉంటే మా ముసలోడు తిట్టే తిట్లు నేనైతే భరించలేనమ్మా. ఓ అన్నలు లైన్ బంద్ చేయర్రే. చూసినారుల్లా గా స్వామీజీ ఏవలో భక్తులకు ప్రసాదంగా మొక్కలు వంచే వరకు అది చూసి మా తాత గీ కథ ముంగటేసుకున్నాడు. కానీ నిజంగానే దునియా మీదున్న బాబాలు స్వామీజీలు ఇప్పటి సంది భక్తులకు గిట్లనే మొక్కల్ని ప్రసాదంగిస్తే పర్యావరణం బాగుపడుతుంది. చూడాలి మరి ఎంతమంది స్వామీజీలు బాబాలు గీదాన్ని ఫాలో అవుతారు.